Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఆత్మీయంగా దేవుని కోసం వెతుకులాట, ఆత్మీయ తృప్తి కోసం, నీతి కోసం, మంచి జరగాలన్న దానికోసం ఆశపడుతున్న వారి ప్రాణాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనం పోషింపబడుతూ, వాక్యము ద్వారా హెచ్చరించబడుతూ మనం కలిగి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మన ఆత్మీయ తృష్ణ తీర్చబడుతుంది. మన ఫోన్లో కనుక గమనించినట్లయితే ఫోన్లో ఛార్జింగ్ తగ్గుతున్నప్పుడు ఒకసారి సిస్టంలోంచి అలర్ట్ వస్తుంది, ఫోన్ ఛార్జింగ్ is needed, లేకపోతే తగ్గుతుంది, నువ్వు మళ్ళీ ఛార్జింగ్ చేసుకో అని. మన ఆత్మ కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా నువ్వు ఆత్మీయంగా తగ్గుతున్నావా, నేను హెచ్చరిస్తూ ఉంటుంది. ఈ హెచ్చరింపు కనుక మనం వింటున్నాము అంటే నిజంగా ఆత్మీయ తృష్ణ కలిగిన వారం. మనకి అటువంటి ఎటువంటి ఇండికేషన్ లేదు, మనకి ఏమీ తెలియట్లేదంటే నిజంగా మనం ఆత్మీయత గురించే తెలియని వారము, ఆత్మీయతలో లేని వారం. కాబట్టి మనల్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితిలో వారు ధన్యులు. ఇట్లాంటి తృష్ణ కలిగి ఉన్నావా, దేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నావా అంటే నిజంగా ధన్యులవే అని వాక్యం తెలియపరుస్తుంది. ఆనందం కంటే కూడా ఇంకా ఎక్కువ మోతాదులో ఉన్నది ధన్యత. అది దేవుని వల్ల మాత్రమే దొరుకుతుంది. ఉప్పొంగే జలయేర్లు హృదయంలోంచి పొంగుతున్నట్టుగా పొంగి ఉంటుంది. దావీదు చెప్తాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలిగజేయి, నా అంతరంగంలో స్థిరమైన మనసు కలిగజేయి అని ప్రతిదినం తను ప్రార్థన చేసుకుంటున్నట్టుగా మనకు తెలియపరచబడుతుంది. ఈ విధంగా దేవుని ఎదుట మనల్ని మనం సరి చేసుకుంటాం. అదే ధన్యత. వీరు ఈ ధన్యత కలిగిన వారు తృప్తిపరచబడతారు, వారు వాక్యము ద్వారా పోషించబడతారు, పరిశుద్ధాత్మతో నిండుకొని ఉంటారు. కాబట్టి వారికి ఏమీ లోటు ఉండదని మనం ఈరోజు మనల్ని ఆత్మీయ తృష్టి గురించి మనల్ని మనం పరీక్షించుకొని ఆ విధంగా తృప్తి పొంది ఉండటానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్యా, నీకు వేలాది వందనాలు ప్రభా. మరి ఆత్మీయంగా తృష్ణ కొని ఉండమని నువ్వు చెప్తున్నావు నాయన ప్రభా. మేము తృప్తిపరచబడటానికి నువ్వు ఆశపడుతున్నావు ప్రభా. నీ యొక్క ధన్యులము చేయాలని ఆశపడుతున్నావు ప్రభా. ఆ కృప మేమందరం పొందుకోవడానికి సహాయం చేయమని, మన ఆత్మీయ దాహం తీర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.